Hi friends, మీరు ఈ ఫ్యాక్ట్ ఛానల్లో ఎప్పుడూ వినని నమ్మలేని ఓ నిజ జీవిత సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అది కేవలం ఒక ప్రమాదం నుండి తప్పించుకోవడం కాదు, మృత్యువు రాసిపెట్టిన 49 మంది విధిరాతను ఒకే ఒక్కరి ఆయుష్ ఎలా మార్చింది అని చెప్పే ఓ గుణపాఠం. ఒక బస్సులో 50 మంది ప్రయాణిస్తున్నారు. జ్యోతిష్య ఆధ్యాత్మికత గ్రంథాల ప్రకారం ఆ 50 మందిలో 49 మందికి ఆ రాత్రి మృత్యుగండం రాసిపెట్టి ఉంది. బస్సు ఘాట్ రోడ్లో లోయలో పడిపోవడం ఖాయం. కానీ వారి మధ్య ఉన్న ఓ 65 ఏళ్ల వెంకట్రావు అనే వ్యక్తి, అతనుకు మాత్రం పూర్తి ఆయుష్ ఉంది. ఆయన సత్యనిష్ట, అహింస మార్గం, ధార్మిక చింతన మరియు ఆయనలో ఉన్న మానవత్వం, దైవత్వం అతని ఆయుష్కు బలాన్ని ఇచ్చాయి. అప్పుడే ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, ఆశ్చర్యకరంగా మృత్యుగండం దాగి ఉన్న ఆ మలుపు వద్ద బస్సు అదుపు తప్పే క్షణంలో ఆ వెంకట్రావు ఆయనకుండే Ayush Balam, ఆయన పాజిటివ్ వైబ్రేషన్స్ శక్తివంతమైన కవచంగా మారాయి. ఏదో అదృశ్య శక్తి ఆ బస్సును ఒక పెద్ద రాయి వద్ద ఆపేసింది. ఆ 49 మందికి పునర్జన్మ లభించింది. ఇది శాస్త్రం చెప్తున్న సత్యం. నిజమైన ధర్మాన్ని పాటించే వారి ఉనికి 10 మందికి రక్షగా ఉంటుంది. బస్సు ప్రమాదం జరగవలసిన ఘాట్ రోడ్డులోని మలుపుకు చేరుకుంది. డ్రైవర్ కొద్దిగా నిద్రమత్తులో ఉన్నాడు. అదే సమయంలో ఎక్కడి నుంచో వేగంగా వచ్చిన ఒక పెద్ద కారు బస్సు పక్కగా దూసుకెళ్లింది. ఆ డ్రైవర్కు ఎదురుగా ఉన్న అద్దం మీద రాళ్లు, ధూళి ఎగరగొట్టింది. డ్రైవర్ ఒక్కసారిగా ఉలిక్కిపడి స్టీరింగ్ ను వేగంగా ఎడమ వైపుకు తిప్పాడు. బస్సు బ్రేకులు వేస్తూ అదుపు తప్పి లోయ అంచుకు అత్యంత దగ్గరగా వెళ్లి ఒక పెద్ద రాయికి తగిలి అకస్మాత్తుగా ఆగిపోయింది. బస్సులో ఉన్న 49 మంది గుండెలు ఆగిపోయినంత పనైంది. పెద్ద శబ్దం, ఒక్కసారిగా నిశ్శబ్దం. అందరూ చెమటలు పడుతూ ప్రాణం పోతుందనుకున్నారు. బస్సు ఆగిన తర్వాత ఆ పెద్ద రాయిని చూసి డ్రైవర్, కండక్టర్ మరియు ప్రయాణికులు షాక్కు గురయ్యారు. ఆ రాయి బస్సుకు తగలకుండా ఉంటే బస్సు ఖచ్చితంగా లోయలోకి పడిపోయేది. అప్పుడు ఆ వెంకట్రావు ఇదంతా దేవుడి దయ అన్నారు. కానీ నిజానికి ఆ 49 మందికి మరణం రాసిపెట్టి ఉన్న అహింసను నమ్మే వెంకట్రావు యొక్క బలమైన ఆయుష్ వారి మృత్యువును తాత్కాలికంగా ఆపింది. ఆయన ఆ బస్సులో ఉండటం వలన విధి రాత కూడా మారిపోయింది. ఆయన అహింస తత్వమే ఒక రక్షణ కవచంలా మారి ప్రమాదం జరగాల్సిన చోట అది జరగకుండా నిలువరించింది. కారు డ్రైవర్ వల్ల ఉలిక్కి పడటం, ఆ పెద్ద రాయి అక్కడ ఉండటం, ఇదంతా ఆ ఒక్కరి ఆయుష్ మిగిలిన వారికి ఇచ్చిన జీవన భిక్ష. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను చిన్నప్పుడు విన్న కథ. ఇప్పుడు నేను మీకు చెప్పే సలహా ఏమిటంటే, ప్రయాణం చేయాల్సి వచ్చినప్పుడు దయచేసి మీ కుటుంబంలో అందరూ ఒకే వాహనంలో ప్రయాణించకండి. ఎందుకంటే ఆ ఒక్కరి ఆయుష్ అందరినీ కాపాడలేకపోయినా ఒకవేళ ప్రమాదం సంభవించినా కుటుంబంలో కొందరు వేరే వాహనంలో లేదా వేరే ప్రయాణంలో ఉండటం వల్ల కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి, మిగిలిన వారిని చూసుకోవడానికి ఒక ఆధారం ఉంటుంది.
ఇది మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పడం లేదు. ఒక బాధ్యతతో కూడిన ముందు జాగ్రత్తగా మీ కుటుంబాన్ని బలంగా ఉంచే ఒక అద్భుతమైన మార్గం ఇది. ఈ వెంకట్రావు గారి కథ కేవలం అదృష్టాన్ని గురించి చెప్పేది కాదు. నియమాలు పాటించడం మరియు ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఎంత ముఖ్యమో చెబుతుంది. మీ కుటుంబాన్ని రక్షించుకోవడం మీ చేతుల్లో ఉంది. ఈ సమాచారం మీ జీవితాన్ని, మీ కుటుంబ భద్రతను మెరుగుపరుస్తుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.